హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి చాలా స్పెషల్. మా ఫ్యామిలీలో న్యూ మెంబర్ అయిన శశి జ్యోత్స్న మా అజ్జు వాళ్ళ వైఫ్ అన్నమాట. ఇంకా కొత్తగా తిండి పోటీలో కూర్చోబెట్టినాము. శశి నీకేమి ఇష్టం రా, అది ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుందాం, అది ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుందాం అని అంటే ఇంకా అన్నీ ఆల్మోస్ట్ అంటే తను కొంచెం స్లో ఈటర్, అంటే స్లో మెల్లిగా నాన్ Veg non veg కూడా తినదనమాట.
ఈటరు నాన్ వెజ్ తినది, స్లో eater.
తనకి ఏదైనా ఫేవరెట్ ఉండి తను కొంచెం ఏదైనా తినగలిగింది ఉంది, తన ఫేవరెట్ ఏదైనా ఉంది అంటే అది పానీపూరి. స్కూల్ టైమ్స్లోనైనా కాలేజ్ టైమ్స్లోనైనా తన ఫేవరెట్గా ఉండి ఇట్లా తినేదట పానీపూరి, అంతేనారా? అందుకోసమనే తన కోసమే ఈరోజు స్పెషల్గా పానీపూరి తిండి పోటీ అనమాట. ఇక్కడ వచ్చేసి పెద్దమ్మ, పెద్దమ్మకి తలకాయ కూర అంటే ఇష్టం, అంత తన ఫేవరెట్ తలకాయ కూర. కాకపోతే ఈరోజు ఈ పానీపూరి కొత్తగా తినబోతాంది, ఫస్ట్ టైం అనమాట పానీపూరి తిండి పోటీ.
ఇదేంద్రో లొల్లో ఇదేమో బుడగలు పెట్టిల్లు, అప్పాల బుడగలు పెట్టిల్లు అని అనుకుంటాను అత్తమ్మ.
మా మా పెద్దమ్మ పిండి కలిపి అప్పాలు ఒత్తి నూనెలో అట్లా వారేసి అట్లా ఇన్ని ఇన్ని అప్పాలు చేస్తుంది. పెద్ద ఫ్యామిలీ కదా, పెద్ద పెద్ద గంపలు నిండా చేస్తుంది. అట్లాంటి పానీపూరీలు చిన్నవి మా పెద్దమ్మ చేసే వీటిలలో చాలా చిన్నవి, అంతేనా పెద్దమ్మ?
ఆ, చిన్నగా ఉన్నాయి. మరి ఇవి ఏదో బుడగల్లాగా ఉన్నాయి, బుడమకాయల్లాగా.
అత్తమ్మ నువ్వు ఎప్పుడైనా తిన్నావా ఇవి పానీపూరి?
ఒక్కసారి పెద్ద మామయ్య తెచ్చిండు, పెద్ద మామ తెస్తే ఇవి తెనుమని తెచ్చిండు. అసలు నాకు తెలియని తెలియదు, ఇట్లా వచ్చిన వాళ్ళు పుట్టుకోని పడ్డాడు
అసలు ఎవ్వరికైనా పానీపూరికి ఒక స్టోరీ అనేది ఉంటుంది.
పలుగుడు.
నాకు కూడా ఫస్ట్ తినరాక నేను సగమే కొరికి డ్రెస్ మీద పోసుకున్న రోజులు బొచ్చడు ఉంటాయి. ఫ్రెండ్స్ని చూసి తర్వాత తర్వాత అది ఎట్లా తినాలి, నన్ను ఎంత వేడిగా తినాలి, ఎంత ఉల్లిగడ్డలు వేసుకొని తినాలి అని అట్లా నేర్చుకున్న సందర్భాలు ఉంటా ఉంటాయి అన్నమాట. అదే ఇప్పుడు ఈ రోజు ఈ ఇరవై ఇరవై పానీపూరీలు ఎవరు ముందుగా తింటారు ఏందనేది చూద్దాము. పప్పు ఉన్నది, అట్లనే చారున్నది, ఈ పానీపూరీలన్నీ ఫినిష్ చేయాలి ఉల్లిగడ్డలతో పాటు.
ఇవన్నీ ఫినిష్ చేయనా? ఇవి ఇది ఇది అంతనా?
చారు ఫినిష్ చేయాల్సిన అవసరం లేదు.
ఉమ్.
అయితే కర్రీ అయిపోవాలి, పప్పు అయిపోవాలి.
పప్పు అయిపోవాలా?
అయితే ఈ పానీపూరి అత్తమ్మ ఎట్లా తినాలి తెలుసా?
ఆ, ఆ,
ఫస్ట్ ఇట్టు ఉంటుంది కదా, దీనికి ఇట్లా
బావ తినిపి
ఆ,
ఇట్లా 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 పలగొట్టుకోవాలి ఫస్ట్.
ఆ, ఇట్లా.
పలగొట్టిన తర్వాత ఈ స్పూన్తో మాత్రమే ఈ పప్పు మొత్తం అయిపోవాలి.
ఆ. అదే చేతి పెట్టుకోవద్దా?
స్పూన్తోనేనా అన్నయ్య?
ఆ చేతి పెట్టద్దు,
బావ బావ ఊరిలో
మరి ఇట్లా
ఈ
వచ్చేటట్టు మరీ
తోడుకోవద్దురా మరి.
స్పూన్తోని ఇట్లా పోసుకోవాలి.
తినేటట్టు తిని చూపాడు.
అమ్మో అంతసేపు అయితే ఇప్పుడు మరి నాలుగు తింటది నా బిడ్డ.
ఏది ఎట్లా బావా, ఎట్లా పోసుకోవాలి? ఇందులో కూడా పోసి చూపి ఒకసారి.
రాహుల్ రాహుల్ కూడా వచ్చిండు.
అన్నయ్య కూడా నాటు ఒకసారి పోసి
రాహుల్ ఇందాక కూడా ఒక పూరి
అయ్యో
చూపిస్తే.
తిన్నాడు.
ఇట్లా కూడా ఒకసారి పోసి చూపిస్తా.
అయ్యా అగో అజ్జు, అగో స్వీట్ నచ్చినట్టుంది.
ఓ అట్లనాట.
శశి స్వీట్ వేసుకుంది, శశి స్వీట్ నచ్చింది అందుకని అజ్జు
అన్నయ్య
ఇందులో ఇందులో
అది.
ఆ,
వేసుకో రాహుల్.
ఇట్లా పోసుకొని
ఏ తినండి, మీరే తినండి ముగ్గురు,
ఉల్లిగడ్డలు
ఏది ఉల్లిగడ్డలు
ఇట్లా ఇట్లా
మీరే ముగ్గురు తినండి.
ఇట్లనా?
ఉల్లిగడ్డ వేసుకోవాలి.
ఉల్లిగడ్డలు ఇట్లా
ఇట్లనా? ఆ
ఆ,
పెట్టుకొని ఈ వాటర్
బావ చెప్తాడు వింటాను,
ఆ,
ఈ వాటర్
ఓకేనా?
మేమేం చేయాలి?
తీసుకొని
ఆ, ఆ,
ఇగో దీనిలో ఇట్లా ముంచుకోవాలి నీళ్ళల్లో.
ఓకే ఇట్లనా?
ఆ.
ఓకేనా?
కొని
అయ్యో పొక్క పడ్డది,
అట్లనా?
అయ్యో పొక్కోటి.
అట్నే ఉంటుంది అత్తమ్మ.
పోసు పడ్డది.
కాదు ఫుడ్ ఛాలెంజ్ మా ముగ్గురికా
ఇగో ఇట్లా అత్తమ్మ
ఆ,
వీళ్ళ ముగ్గురికా?
దగ్గర ఇట్లా
ఇట్లా.
ఆహా. అయ్యో అది కండ్ల
ఉమ్.
అన్నయ్య ఇప్పుడు స్పూన్ తోనే తీసుకోవాలా?
పోయి పడుతుంది.
అట్నే తినడు.
అంతేనా?
ఇగో శశికి అజ్జు ఎట్లా తినాలో నేర్పించిండు, నాకు బావ ఎట్లా తినాలో నేర్పించిండు, పెద్దమ్మకి రాహుల్ తినాలో ఎట్లా తినాలో నేర్పించిండు. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు.
లేదు, నేను పెద్దత్తమ్మ నేర్పించిన.
ఓ నువ్వు పెద్దమ్మకి, రాహుల్ నాకు నేర్పించిండు అన్నట్టు.
అవును,
సరే ఇళ్ళకైతే తీసుకోలే కదా పానీపూరీలు.
ఎవ్వరు తీసుకోలే.
తీసుకోలే, మేము బయట నుండి తెచ్చుకున్నాం.
అందరికీ లేదు.
వాళ్ళు బయట నుంచి వాళ్ళు తెచ్చుకున్నారు.
ఓకే.
అన్నయ్య ఇప్పుడు స్పూన్తో తినా, స్పూన్తో వెయ్యాలా?
స్పూన్తోని పప్పు పోసుకోవాలి, లాస్ట్కి మిగిలింది పప్పు స్పూన్తోనే తినాలి,
ఓ ఓ
అయ్యో చేత ముట్టద్దా?
పప్పంతా అయిపోవాలట.
చేత్తో ముట్టుకోవద్దు పప్పు.
గిట్లా దోవుకోవచ్చు కదా.
అంటే అట్లా లేదు ఇప్పుడు, దీనిలో అట్లా లేదు, పప్పు మాత్రం దాంతోనే పెట్టుకోవాలి, అదొక రూల్ అన్నట్టు.
ఓకే.
ఇంకో ఈ ఫుడ్ ఛాలెంజెస్ స్టార్ట్ చేసే ముందు మా శశి జ్యోత్స్న, మా అజ్జు వాళ్ళ వైఫ్, ఫ్యామిలీలో మస్తు తొందరగా కలిసిపోయింది. అంటే న్యూ పర్సన్ వచ్చి తన గురించి మేము తెలుసుకుని మా గురించి తన అట్లా కాకుండా మాలో కలిసిపోయింది అనమాట. అంటే ఇప్పుడు మా ఆయనకి ఒక చెల్లిలాగా, నాకు కూడా ఒక ఫ్రెండ్ లాగా, అట్లా చాలా తొందరగా ఫ్యామిలీలో కలిసిపోయింది. ఇంకా తనైతే మల్టీ టాలెంటెడ్, మీ అందరికీ తెలిసిందే కదా, సింగర్, డాన్సర్, పనులు అన్నీ. అంటే ఇప్పుడు మా car నడపడం, బైక్ నడపడం, మా మా అందట్లో ఒక్కొక్క క్వాలిటీ ఉంటా ఉంటుంది కదా, అన్ని క్వాలిటీలు కలిపి ఎవరైతే ఉన్నారో వాళ్ళే శశి జ్యోత్స్న.
Car, bike
ఇంత సైలెంట్గా ఉంది ఇప్పుడు అంతే.
ఇంకా చాలక్క, అక్క ఇంకా తినాలక్క, కడుపు నిండిపోతుంది.
ఇక ఇక నేను చెప్తా, నాలో నా లోపల అంటే చిన్నగా
నెక్స్ట్ ఫ్యూచర్లో నెక్స్ట్ ఫ్యూచర్లో కార్ నడిపిద్దాం, బైక్ నడిపిద్దాం, అవి కూడా వీడియోలు పెడదాం.
ఇక అంటే చిన్నగా అంటే ఇప్పుడు నేను కొంచెం ఎక్కువ మాట్లాడతాను అందరు అంటూ ఉంటారు కదా, నాలాగా మాట్లాడుతుంది అనమాట. ఇంకా మా సంగీత స్పెషల్ ఏంటంటే డాన్సింగ్ బాగా చేస్తుంది, అట్లా డాన్స్ కూడా చేస్తుంది అనమాట. ఇంకా సింగర్ క్వాలిటీ అనేది కొంచెం మా అందరిలో ఉంటుంది. మేము గంభీరమైన గొంతు వేసుకొని వాడుతూ అంటాం కదా, కానీ తను మాత్రం స్వీట్ వాయిస్ వేసుకొని
ఇది తిండి
అక్క
వాడుతుంది.
పోటా పొగుడు పోటా?
అక్క అదే అక్క సింగింగ్ అంటే అన్నయ్య ఉన్నారు కదా.
ఏ నేనే నేనే నేనే
లేదు, తను తను యాక్చువల్లీ సింగర్. ఇంకా బాలసుబ్రహ్మణ్యం గారు ముందు కూడా తను పాడింది.
మళ్ళా
ఇంకా బోల్ బేబీ బోల్, బోల్ బేబీ బోల్ అట్లా.
అన్న అన్నయ్య ఉన్నారు అన్న.
నేను నేను జోల్ బేబీ జోల్లో వాడదాం అనుకున్నా, కానీ అది పెట్టలేదు ఇంకా.
బావ నువ్వు నువ్వు
జోల్ బేబీ జోల్.
మా ఆయన వాడితే ఆ సింగింగ్ కాంపిటీషన్ అంతా తీసేసి పక్కకు పడేస్తారు.
ఇప్పుడు ఒక పాట పాడమంటే పాడుతుంది ఇప్పుడే. ఇప్పుడు నాకే ఎన్నో పాటలు. చెల్లి పాడవాను ఆగుతుంది, ఆలోచిస్తుంది. అదే నన్ను వాడవాను ఒక్క నిమిషం ఇప్పుడే రయ్య వస్తా అంటే అంతే.
అట్లా అంటే శశి గురించి కొత్తగా చెప్పాలంటే అంటే తను మల్టీ టాలెంటెడ్, కానీ అట్లా కాకుండా తను మస్తు సాఫ్ట్గా కూల్గా ఉంటుంది అనమాట. మా అజ్జే కూల్ అండ్ కామ్ అనుకుంటామా, తను అంతకన్నా ఇంకా స్వీట్, చాలా
ఇది తిండి పోటీయా లేకుంటే పొగుడు పోటీయా నాకు అస్సలు అర్థమైతలేదు తిన్నారా.
కాదు. శశి గురించి మీ ఎవరికి తెలియదు కదా, మా ఫ్యామిలీ అందరి గురించి చెప్తుంటా, అందరి గురించి మీకు ఆల్మోస్ట్ తెలుసు.
రెండాల.
తను కొత్త పరిచయం కదా, చెప్పాలని అనుకుంటున్నారు. అధ్యక్ష ఏంది అధ్యక్ష ఇది తప్ప అధ్యక్ష?
అయితే మరి తొలి పరిచయం ఒక వీడియో పెడితే అయిపో కదా, తిండి పోటీ ఏంది పెట్టిల్లు?
సరేలే ఇక ఓకే ఓకే. మొత్తానికి చెప్పాల్సింది ఏంటంటే మా ఫ్యామిలీలో మంచిగా కలిసిపోయింది, కొత్త అట్లా కాకుండా పాతలాగా. మా ఆయన ఆపై
అంటే పాతమ్మాయేనా?
అరే బాండింగ్ అంతేనా పెద్దమ్మ బాండ్.
అయితే ఎప్పటికి వరకు పదిసార్లు చూసిన మనిషి లాగానే కలిసిపోయింది మా కోడలు.
ఇప్పటిదాకా వర్షి స్టార్ట్ చేసింది, ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేస్తున్నావు అంతే అత్తమ్మ?
అయ్యో ఇక చెప్ప అయిపోయింది.
సరే ఇక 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 స్టార్ట్.
One two
three
ఆ, ఆ, ఆగండి, ఆగండి.
ఇగో అదే శశి మన వీడియోస్ చూస్తుంటది, అంటే ఫుడ్ ఛాలెంజ్ రూల్స్ కూడా కొన్ని తెలుసు, అందుకని ఇవి జోకిండ్రు మరి. అగో
అత్తమ్మ
అదే అన్నయ్య అన్ని ఇట్లా అన్ని ఇట్లా పగల కొట్టుకుంటున్నారు చిన్నగా సైలెంట్ గా.
నేను ఏమో తెలియదు చెప్పిన అత్తమ్మ అలానే అవన్నీ పక్క చేసుకుంటాను. One two three start.
చెంచాతోనే పెట్టుకోవాలా?
అయ్యో బాబు,
చారు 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 కూడా వాడాలి, ప్రతి దానిలో చారు ఉండాలి.
ఇక్కడ నన్ను ఉబ్బిస్తారు. మా పెద్దనాన్న నుండి వర్ష సింపుల్గా తినేస్తుంట.
చెల్లె ఫస్ట్ దాంట్లో గెలుస్తుందా మరి?
వాడి అంటే గుమ్ముతాడు.
అత్తమ్మ అప్పాలనుకొని తింటాను అన్ని టక్కడక. గ్యారప్ప సగినాలు తిన్నా.
ఆలోచన వస్తుంది.
ఉల్లిగడ్డలు కూడా అయిపోవన్నా?
ఉల్లిగడ్డ సంబంధం లేదు,
మీరు ముందే చెప్పాలి కదా. పప్పు అయిపోవాలా?
Come on come on
కమాన్ పెద్దమ్మ, కమాన్. అయిపోతుంది పెద్దమ్మ, అయిపోతుంది
వాటర్.
fast fast fast.
పెద్దమ్మ. సూపర్. టూ టూ తింటుంది పెద్దమ్మ.
మింగుడే మింగుడే. ఆనియన్స్ అయిపోవాలా బావా?
ఆనియన్స్ అవసరం లేదు.
ఓకే ఓకే
పప్పు పప్పు అయిపోవాలి లాస్ట్. పప్పు తిన్నా సరే.
మింగుడే. పప్పు అయిపోవాలి.
తర్వాత చెబుతూ టకటక మింగాల పప్పు. అయ్యో పాపం కక్కుంటుంది మంచిది. చూడు లేదు, మింగుడే కావాలి. నిజంగా కడప నిండుతుంది ఫుల్, ఫుల్ అవుతుంది వాళ్ళకి ఈ ఫోటో. కానీ
మింగు రెండు సార్లు మింగుడే. ఏంది అక్కేంది పప్పు ఊడగొట్టింది బావ? కొలువలేస్తుండు బావా.
జోకినాం రా, జోకినాం. అయినా కానీ ఇది ఇది పప్పు కాదు, అక్కడ ఉన్న ఏమున్నా తింటుంది అది.
ఇక ఆపలేము, ఆ యుద్ధాన్ని ఆపలేము.
లాస్ట్గా చోర కూడా తాగుతాయి కావచ్చు, నాకు భయం అవుతుంది.
అయినా అది అవ్వగా అయిపో అవసరం లేదు కదా. అమ్మా అంటే పెద్దమ్మ కాంపిటీషన్ ఇచ్చింది,
కుంభకర్ణురాలు.
అరే
అవును, ఇప్పుడు సెకండ్ ఎవరు సెకండ్ ఎవరు చూద్దాం.
పెద్దమ్మ దగ్గరికి వచ్చింది. సెకండ్ సెకండ్ సరే సెకండ్కి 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 అయినా పెద్దమ్మ కాంపిటీషన్ ఇచ్చింది.
అవును.
ఉల్లిగడ్డలు అయిపోయినాయి, పప్పు అయిపోయింది, చారు అయిపోవాలని అనలే.
అయిపోయింది పెద్దమ్మ, అన్ని అయిపోయింది అక్క.
అబ్బా చెల్లె గ్రేట్, చెల్లె గ్రేట్, చెల్లె గ్రేట్.
ఎందుకో తెలుసుకోవచ్చా?
ఎందుకంటే చెల్లె గ్రేట్ ఎందుకంటున్నా అంటే ఫస్ట్ టైం పోటీలో పాల్గొని మంచిగా తిన్నది. అయితే అత్తమ్మ ఎన్నో మటన్ బొక్కలు కంకున్నది వారికి.
అవునవును నిజమే.
ఆ బొక్కలల్లా ఇది ఉట్టిదే అప్పాలు ఒక సకిరప్ప నవిలినంత కాదు, ఒక రెండు అప్పాలు నవిలినంత కాదు అత్తమ్మకు ఉట్టిగా నవ్వుతుంది. ఇక వర్షి వర్షంగా వర్షంగా తెలిసిందే కదా.
లేదు పెద్దమ్మ అన్నం అయి ఉంటేనా చాలా ఫాస్ట్ తినేది. పెద్దమ్మకు అంటే ఇప్పుడు బయటి ఫుడ్డే తక్కువ అలవాటు, ఇంకా పానీపూరి అంటే ఎప్పుడో ఒకసారి తిన్నది, అలవాటు లేని ఫుడ్ కాబట్టి మెల్లగా తిన్నది. కానీ లేకపోతే అన్నం అయితే
లేదు లేదు అక్కడ మటన్ మీద ఉన్నది ఏదో ఒకటి తింటాంది.
అత్తమ్మ ఏమనిపించింది అత్తమ్మ తొలిసారి పానీపూరి తినడు?
ఇంకా చూడు మీద
అయ్యో కపాలం మండుతుందా?
అవును, కపాలం ఫాస్ట్
అవును, అసలు
మీద వత్తినాయి.
ఫాస్ట్.
ప్రాక్టీస్ లేక కపాలం మండుతుంది. అయ్యో పాపం అసలు అత్తమ్మ అసలు నిజంగా ప్రాక్టీస్ లేదు. అయితే
నేను పాపం కాదన్నయ్య,
అరే నువ్వు ఘోరంగా పాపం రా.
కాదన్నయ్య, పానీపూరి బండి దగ్గర అతను ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తుంటాడు కదా, అయితే అతని చేతిలో ఒకటి ఉంటుంది, నా ప్లేట్లో ఒకటి ఉంటుంది, నా నోట్లో ఒకటి ఉంటుంది.
అవును.
ఆయన ఇట్లా పట్టుకొని ఉంటాడు అనమాట. నా అన్న తోడా స్లో స్లో అంటే మన హిందీ రాదు కదా, ప్యాస్ డాలో ఒక్కటే వచ్చు మనకి. అమ్మ స్లో అన్న స్లో అన్న అనేదాన్ని.
అవును, ఎప్పుడైనా స్లోగా వేయాలంటే అన్న ప్యాస్ దాలో అంటే కొంచెం స్లోగా అవుతుంది. ఎందుకంటే
ఆ పానీపూరి అన్ననేమో అంత ఫాస్ట్ గా నీకు పెట్టేటోడు, ఈ అన్నయ్యనేమో పానీపూరి ఛాలెంజ్ పెట్టిండు నీకు, టాస్క్ పెట్టిండు.
ఆ, అవును.
అంటే మరి తింటా తింటా పానీపూరీలు తింటా పానీపూరి తింటా నాలుగు సార్లు అనేసరికి అయితే బాగానే తింటది కావచ్చు అని ఛాలెంజ్లో పెట్టినా. అయితే కొంచెం చెల్లె గుంజుకొచ్చింది పాపం, మంచిగానే గుంజుకొచ్చింది.
నువ్వు ఎన్ని తిన్నవురా నాని?
ఏ నాలుగే మిగిలినాయి.
అయితే పదహారు తిన్నది,
అంటే అక్క నీదయ్యేసరికి ఆరు ఎన్నో మిగిలినాయి, నీదయ్యేసరికి.
నాయి నాలుగు మిగిలినాయి.
ఆ.
పెద్దమ్మ నువ్వు కొంచెం వెనక తీసినావా లేకపోతే నువ్వే విన్నారు?
అయితే నాకు ఈ మీద కూర్చున్న వాళ్ళు వెనకకైంది.
అవును, లేకపోతే
లేకుంటే ఇంకా ఆయనతో
నేను రెండు పెట్టినప్పుడు మీద కూర్చున్నాయి.
లేకుంటే అప్పల్లా కలుపుకొని తినమన్న వల్ల అన్నలా తినమన్న వల్ల మొత్తం పిచ్చికే సమయం తినేది ఒక్క రెండు ముక్కలల్లా.
తీసుకుదును తీసుకుదును రెండే బుక్కలవు.
నేను ఒక వీడియోలో చూసాను అన్నయ్య, అక్క అలాగే తిన్నారు ఒకదాన్ని, మీ ఇద్దరు మధ్యలో ఇట్లా అడ్డం పెట్టుకొని
అక్క కాదు, అక్క
అవును అవును.
తిన్నారు కదా.
కాదు, బా బావ.
బావ బావ
బావనే
ఆ అన్నయ్య అక్క ఎవరో ఇట్లా తిన్నారు. అందుకే నేను ఇందాక అన్నయ్యని అడిగిన, అన్నయ్య పానీపూరి లాగే తినాలా కలుపుకొని తినచ్చు అంటే, లేదు పానీపూరి లాగే తినాలి అని అన్నారు అన్న.
బావు.
అయ్యో నువ్వు అట్లా నువ్వు క్లారిటీ ఇస్తా అయిపోరా ఈ వీడియో చూసినట్టే నీకు ఫేవర్గా నేను ఏదైనా ఒకటి మాట్లాడేటోడిని
నీకు ఫేవర్ గా చేస్తాడు మీ అన్నయ్య.
అయ్యో
కదా. అయ్యో
ఇక్కడ అన్నయ్య సపోర్ట్ ఎప్పుడు చెల్లెళ్ళకే.
ఏం కాదు, మా ఇంటికి వచ్చిన తొలిసారి మేము ఓడిపోయి పంపించాలనుకుంటలేము.
అక్క మాకు నీ సపోర్ట్, మేము నీకు సపోర్ట్.
అగో మా తమ్ముళ్ళ మా తమ్ముళ్ళు అందరు నాకు సపోర్ట్.
మేము రాహుల్ నేను
ఆ తిండిపోతుకి తిండిపోతులకి ఎవరైనా సపోర్ట్ ఉంటారు.
బావ ఎవరు విన్ అయిండ్రు? అక్క విన్ అయింది.
చెల్లె తొలిసారి పరిస్థితి తొలిసారి అసలు ఆయత కూడా తినలే.
అక్క అక్క విన్ అయింది. ఆ, అబ్బా, ఎప్పుడు ఆ వీడియో చేద్దాం ఇక్కడ.
అయితే అయ్యో అది తినని వీడియో ఉన్నాయా? అది ఎప్పుడైనా గుంజుకొని తినుడే, నా అన్నమే గుంజుకొని తింటుంది ఒకసారి.
అందుకే ఇది స్టార్ట్ చేసినావు బావ.
ఇంకా ఆ వీడియో వీడియో ఆపింది అనుకో మిగిలిన కూడా గుంజుకొని తింటది.
ఆ.
ఇంకా నేనేం చెప్పాలి, నా కోసం నేను చెప్పుకుంటే పోను ఇంటి గడవ ఇక.
కాదు, బావతోని ముప్పై ముప్పై నలభై నలభై పానీపూరీలు తిని అలవాటు అయ్యి ఉన్నది. ఇంక ఈ ట్వంటీ పానీపూరి నీకు ఇంకొని పెడితే బాగుండు అనిపిస్తుంది.
అజయ్ అంటూనే ఉన్నారు అన్నయ్య, నీ నువ్వు రెండు తినేసరికి అక్క పది తింటుంది అని అంటూనే ఉన్నారు. నేను చూస్తున్నా, అంటే వీడియోలో చూస్తున్నా కానీ డైరెక్ట్గా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం కదా.
ఇప్పుడు ఇప్పుడు తెలిసింది ఇక.
నే అసలు స్పూన్ పూరి లోపలికి వెళ్ళిపోతుంది ఇలా మొత్తం ఇట్లా పప్పంతా.
పక్క నుంచి పెద్దనాన్న మొత్తం నన్ను ఇట్లా ఉబ్బిస్తా, వర్షిగాడు మొత్తం తినేస్తాడు, వర్షిగాడు గెలవనియడు, వర్షిగాడు తినేస్తాడు అని.
ఆ, గెలుస్తాడు.
అమ్మో వీళ్ళు అంటున్నారు కానీ నేను ఓడేస్తున్నా లేదా, ఆ మాట నిలబెట్టుకుంటున్నా లేదా అన్నట్టు అయిపోయింది. నేను పక్కకి ఎప్పుడు చూడ, అలాంటి పెద్దమ్మ దిక్కు చూడాల్సి వచ్చింది.
శశి మాత్రం ఇంత ఇంత తింటుంది పాపం. అరే నువ్వు మంచిగా తింటూ మా తమ్మునికి మంచిగా వండి పెట్టాలి రా, అట్లా బాగా బలంగా తయారు కావాలని అట్లా అంటాను.
బలంగా అంటే వర్ష దొడ్డుగా.
కాదక్క, బెంగళూరులో బాగా ట్రై చేస్తాం అన్నయ్య. ఈసారి తిండి పోటీకి ప్రాక్టీస్ చేసి వస్తాం.
అదేరా తొలిసారి కదా, అదే నేను నేను సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది పాపం చెల్లెకి.
మంచిగా ప్రాక్టీస్ మంచిగా ప్రాక్టీస్ చేస్తాం.
ఎందుకంటే ఈసారి తొలిసారి తిన్నది కాబట్టి నెక్స్ట్ టైము ఖచ్చితంగా విజయోత్సాహ ర్యాలీ చేస్తుంది అని చెప్పి కూడా మేము చెప్పుకోవడం జరుగుతుంది.
బుచ్చన్నా బుచ్చన్నా మా కొడుకు నాన్ వెజ్ తినే అలవాటు కంపల్సరీ చేయాలి.
మామ మామ
వసిగా లాగా ఒక మేకను నవలి పారేయాలి.
అయితే నేను కూడా అంటే పెళ్ళి కాక ముందు నాన్ వెజ్ తినకపోయేదాన్ని, కోడిగుడ్డు కూడా నాకు అలవాటు లేకపోయేది.
ఉన్న చెప్పిన కోడి ఉడిన
ఇప్పుడు శశి కూడా అంతే, తనకు కోడిగుడ్డు అసలు ఏం తెలియదు, ప్యూర్ వెజిటేరియన్. నేను కూడా ప్యూర్ వెజిటేరియన్ ఉంటే ఇప్పుడు మా పెదనాన్న, మా బాబాయ్, మా పిన్ని వాళ్ళు, మా అత్తమ్మ అందరు ఏడిపిస్తా ఉన్నారు.
అంటే అంటే తర్వాత నుండి ఒక మేకను తింటుందానా?
అప్పుడు ఒకప్పుడు మటన్ ముక్క తినమని తినిపిస్తే అమ్మో అయ్యో ఇక్కడ వాంతి చేస్తుంది అన్నట్టు ఉండే, ఇప్పుడేమో ఒక మేకనైనా తినేస్తుంది అని అని అందరు ఏడిపిస్తారు నన్ను.
ఇగో ఇగో ఆ బొక్కలు గిట్ల గిట్ల కొడతా అంటే ఆ బోన్స్ ఏంటి పెద్దమ్మ అట్లా కొడతారు, అది ఏంటిది బొక్కలు గట్టిగా ఉన్నాయి అందులో టక్ టక్ అని సప్పుడు వస్తుంది అని అని
ఏడిపిస్తారు
లావణ్య శ్రీమంతం అప్పుడు నాకు కొత్త అందరూ అవి పట్టుకొని అవే పూలు బొక్క పూలు బొక్క కొడతాండ్రు ఆ కొడతాండ్రు కొడతా అంటే అది ఏంది ఏంది పెద్దమ్మ అట్లా ఎందుకు కొడతారు, పళ్ళకేసి ఎందుకు కొడతారు, అన్ని ఆచారాలని అవ్వనివ్వని చేపిస్తారు కదా పెళ్ళిళ్ళ, ఇదేం ఆచారమో
అడిగేది. బోన్ బోన్స్ బుక్క బొక్కలు కొడతారు
అది ఆ బొక్కని ఇట్లా పులుగు కోసం ఇలా కొట్టాడు కూడా ఆచారం అనుకున్నది వర్ష అప్పుడు.
అని అడిగేది మా బిడ్డ.
అట్లా కూడా
అసొంటిది ఆ పూలు ఏపాటి ఉంటుంది, ఆ బొక్కల ఎట్లా పుడుతుంది, మేక అది ఎట్లుంటుంది అని ఇట్లా పీక్కొని తినుడు.
ఏ ఏ మేక ఏంది, చిన్న మేక ఎట్లుంటది పెద్ద
ఏం చిన్న మేక ఎట్లా బలంగా ఉంటుంది, పెద్ద మేక ఎట్లా గట్టిగా ఉంటుంది అని అవన్నీ అది ఎన్ని విజిల్లు పెట్టి
అవి ఎన్ని విజిల్లు పెట్టి ఉండాలి
అసలు మళ్ళీ ఈ రోజు బుచ్చన్న ఈ రోజు జరిగింది
వండాలని అవన్నీ నేర్చుకున్నది.
ఉడికిందా లేదా, ఇంకెన్ని విజిల్ అయితే ఉడుకుతుంది, అవి ఇవన్నీ.
అడుగు, ఈ రోజు జరిగింది.
అవన్నీ నేర్చుకున్నది మా బిడ్డ.
అట్లా బావ కోసం తినడం వండడం అన్ని నేర్చేసుకున్నా. అంటే శశి కూడా కమ్మింగ్ సూన్, కొన్ని సంవత్సరాల వరకైనా కానీ నా పార్టీలకే ఖచ్చితంగా వస్తుంది.
రావాలి.
పేర్లు సేమ్, జ్యోత్స్న జ్యోత్స్న, ఆ వెజిటేరియన్ అది ఆ కామన్ అది సేమే. నేను అంతకుముందు ప్యూర్ వెజిటేరియన్, ఇప్పుడు కూడా తను అంటే ప్యూర్ వెజిటేరియన్ నుంచి ఇంకా నాన్ వెజ్కి మారబోతాను.
అదే అన్ని నేర్చుకొని టాలెంటెడ్ అయితే కొంచెం అనుకున్నది వర్షి.
వెనక లేదు, వెనక లేదు, ఫాస్ట్గా ఫాస్ట్గా లేదు.
అట్లా మా పెద్దమ్మ నన్ను వెనకేసుకొస్తుంది. సరే అండి, ఇది మా తిండి పోటీ నిజంగా చాలా బాగా అనిపించింది, సరదా సరదాగా అనిపించింది.
ఈ మైక్ పట్టుకో
ఇక్కడ ఉన్నాయి.
చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం
శశి, మస్తు ట్రై చేసావురా, వెరీ గుడ్, మంచిగా మంచిగా.
అక్క సూపర్ అక్క, ఇప్పుడు నువ్వే విన్ అవ్వాలి
బాగా.
శశి నెక్స్ట్ విన్ నీదేరా ఇక.
అక్క, నువ్వు ఎప్పుడు విన్.
అయ్యో అత్తమ్మ అత్తమని పోతా రాజు నువ్వంటే సపోర్ట్ చేయరు అత్తమని
పెద్దమ్మ బాగా ట్రై చేసింది
ఆగా.
అంటే పట్టుకోగలుగుతాయి.
అంటే ఇక్కడ అంటే ఇక్కడ
నిలబడానికే.
అత్తరిక్షం గెలుస్తుంది.
మా మిల్కీ సపోర్ట్ కూడా అత్తకే. అంటే ఎవరి మనసులు ఎవరు కూడా చిన్నగా బాధ పెట్టొద్దు అనే విధంగా అట్లా ఒకరు సపోర్ట్ ఒకరికి అట్లా ఇస్తా ఉన్నారు. మా తమ్ముడు నాదికి సపోర్ట్ అట, బావ ఎప్పుడైనా చెల్లెల సపోర్ట్ ఉంటాడు కాబట్టి
మూతికి సుతమంటలైన బిడ్డకు మూతికి అంటకుండా నోట్ల వారెత్తాంది.
కొన్ని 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 ముందు చూసిరా మీరు చెప్పిన మార్పులను కూడా నేను యాడ్ చేసుకుంటూ ముందుకు కదులుతా ఉన్నా. సరే మరి ఇది మా తిండి పోటీ. పెద్దమ్మ మళ్ళా ఏమన్నా తిందామా నాన్ వెజ్?
అమ్మో ఇక అద్దు, ఇక పట్టదు.
అద్దా ఇక పట్టదా?
ఇక అన్నం పడుతుంది.
అమ్మాయి అన్నం పట్టదు, అన్నం సుతం పట్టదు, ఇక ఇక పట్టదు.
ఎట్లా అనిపించింది పెద్దమ్మ ఇన్ని పానీపూరీలు ఒకటేసారి తినడం? అట్లా మంచిగా అనిపించింది.
అంటే నా జీవితంలో గిన్ని పానీలు పూరీలు నాకు తెలియదు తినడం, ఇప్పుడు తినడం బాగా అనిపించింది మంచిగా.
సూపర్ పెద్దమ్మా, సూపర్.
సూపర్.
అట్లుండి కూడా లాస్ట్ వరకు నెట్టుకొచ్చింది, అది గ్రేట్ అనిపించింది.
అదే.
మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నెక్స్ట్ రాహుల్, బావ, అజ్జు ఇంకా పెద్దనాన్న తినబోతున్నారు. ఆ పానీపూరి ఛాలెంజ్లో ఎవరు విన్ అవుతారు ఏందనేది చూద్దాము.
నువ్వు ఇచ్చాను మమ్మల్ని అడిగేటి మింగి మమ్మల్ని అడిగారు వాడుతుంది.
బావలట ఇట్లా మింగి మమ్మల్ని అటు వారేస్తాడు అని పెద్దనాన్న అంటాడు. మరి ఏం జరగబోతుంది ఏందనేది చూద్దాం. ఏదో ఒకటి మబ్బి తబ్బిబ్బి చేసి బావను ఓడిద్దాం. నెక్స్ట్ చూద్దాం మరి అది ఏమవుతుంది. Thank you, bye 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 bye.
Bye bye.